రోగులతో వారి అటెండర్లతో ఫుల్లుగా రద్దీగా ఉండే Hyderabad నీలోఫర్ ఆసుపత్రిలో ఉన్నట్టుండి పాత భవనం మొదటి అంతస్తులో షార్ట్ సర్క్యూట్ అయింది. దీంతో పొగలు చెలరేగాయి. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగక ముందే సిబ్బంది అలర్ట్ అయ్యారు. షార్ట్ సర్క్యూట్ వల్ల చెలరేగిన మంటలను చల్లార్చారు. దీంతో పెను ప్రమాదం తప్పింది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Hyderabad నగరంలోని నీలోఫర్ ఆసుపత్రి బుధవారం సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం ఆసుపత్రి భవనంలో ఉండే మైక్రోబయాలజీ ల్యాబ్లో ఉండే ఫ్రిడ్జ్ దగ్గర ఉన్న కరెంటు వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యాయి. దీంతో మంటలు చెలరేగాయి. ఆ మంటల కారణంగా ల్యాబ్లో పైన ఉండే ఎయిర్ కండిషనర్ కూడా డ్యామేజ్ అయింది. మరోవైపు ఈ మంటలు గమనిస్తూనే ల్యాబ్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. అగ్నిమాపక సాధనాలతో మంటల్ని ఆర్పేశారు. ల్యాబ్ ఎక్విప్మెంట్ ను తరలించారు. ఈ ప్రమాదంలో ల్యాబ్ సీలింగ్ పూర్తిగా దెబ్బతింది. మరోవైపు అగ్నిమాపక సిబ్బంది కూడా క్షణాల్లో ఆసుపత్రి ప్రాంగణానికి చేరుకున్నారు. మంటలు ఆర్పేందుకు సహాయపడ్డారు. అయితే పొగ ఫుల్లుగా ల్యాబ్ నుంచి బయటకు రావడంతో ఆసుపత్రిలో ఉన్న రోగులతో పాటు వారి అటెండెంట్లు తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. అయితే ఘటనలో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అటు రోగులతో పాటు ఆసుపత్రి ఉన్నతాధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు పాత భవనంలో ఉన్న ఎలక్ట్రికల్ వైరింగ్లను కూడా పూర్తిగా పరిశీలించి దాన్ని పునరుద్ధరించేందుకు కూడా చర్యలు తీసుకోనున్నట్లు ఆసుపత్రి వర్గాలు మీడియాకు వెల్లడించినట్లు తెలుస్తోంది.
ఈరోజు ఐదు గంటలకి, సాయంకాలం ఐదు గంటలకి మన నీలోఫర్ హాస్పిటల్ ఓల్డ్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ల్యాబ్ ఏరియాలో ఉన్న ఒక స్టోరేజ్ రూమ్లో రెఫ్రిజిరేటర్ వైర్ దగ్గర చిన్న షార్ట్ సర్క్యూట్ సంభవించింది. దానివల్ల కొద్దిగా ఫైర్ ఎమిట్ అవ్వడం జరిగింది. దాన్ని వెంటనే మా సిబ్బంది గుర్తించి ఇమీడియట్గా కంట్రోల్ చేశారు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యూస్ చేసి. ప్రికాషనరీగా మేము ఫైర్ స్టేషన్ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. But before the team arrived ఇమీడియట్గా మా సిబ్బందితోనే ఫైర్ కంట్రోల్ చేయగలిగాం.
పేషెంట్స్కి ఏమన్నా?
అక్కడ పేషెంట్ వార్డ్స్ ఏమీ లేవు, పేషెంట్స్కి ఎట్లాంటి ఇబ్బంది కలగలేదు. అలాగే ల్యాబ్ ఎక్విప్మెంట్ కూడా ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. సో పేషెంట్స్కి జరిగే ల్యాబ్ టెస్ట్లకి కూడా ఏమీ అంతరాయం కలగదు.